రసవత్తరంగా సాగుతున్న రాష్ట్ర స్థాయి తైక్వాండో క్రీడా పోటీలు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల గ్రామ పంచాయతీలో గల ఆర్పీ గార్డెన్లో తైక్వాండో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు శనివారం రసవత్తరంగా కొనసాగాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి, తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జిల్లాపల్లి వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పోటీలకు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి వివిధ విభాగాలకు చెందిన సుమారు ఏడు వందల నలభై మంది క్రీడాకారులు, అదేవిధంగా వంద మంది కోచ్లు క్రీడా పోటీలను విజయవంతం చేశారు. Under eighteen, twenty one, twenty two విభాగాల్లో రెండో రోజు క్రీడాకారులు పోటీల్లో తలపడ్డారు. క్రీడా పోటీలకు హాజరైన క్రీడాకారులకు, కోచ్లకు, అధికారులకు జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత భోజన వసతి సౌకర్యాలు కల్పించారు. ఆదివారం పోటీలు బహుమతుల ప్రదానోత్సవానికి బెల్లంపల్లి, చెన్నూరు ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, గడ్డం వివేక్లు హాజరై బహుమతులను అందజేయనున్నారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు ఈ నెల ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు జార్ఖండ్లో జరిగే జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు.
అది అట్లా మనం ఏమనుకున్నాం, నేను చెప్పరాదే, వీళ్ళు కళ్ళు చేసుకుని చేతులు.
వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ తనిఖీతో సరైన ధృవీకరణ పత్రాలు లేని నలభై ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోల యజమానులను మరోసారి పూర్తి స్థాయిలో పత్రాలు కలిగి లేనట్లయితే సీజ్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు డి రమేష్, నరేష్, సురేష్, రమేష్, సిబ్బంది, భక్త తదితరులు పాల్గొన్నారు.
Anivardhan Reddy Yadadri, T Narasimha Jogulamba, Hyderabad. First call N Hemanth Narayanpet, Krishnacharan Nizamabad. Sub junior boys under thirty five kgs. Hemanth Narayanpet, N Hemanth Narayanpet, first call.
చెప్పారు వాళ్ళు చేయలేదు. దాన్ని స్టార్ట్ చేసి. స్టార్ట్ చేస్తున్నారు.